ఇరవై రెండు సెంట్ల స్థలంలో ఇక్కడ థర్టీ ఫస్ట్ నైట్ ప్రేయర్ కోసం మొత్తం టెంట్లు వేయించాం. మొత్తం టెంట్లు వేయించారు, పరిచారకులు వేశారు, పెద్ద మెల్ల, అందులో ప్రేయర్ జరగాలి. సాయంత్రం ఐదు గంటలకు పట్టింది వాన, ఆ పక్క నుంచి పట్టింది. పట్టి గాలి వాన గాలి వాన ఈడ్చి కొడితే వేసిన టెంట్లన్నీ నేలమట్టం అయిపోయాయి. ఇక్కడ ఆరాధన జరగాతి గాల థర్టీ ఫస్ట్ నైట్. అది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు థర్టీ ఫస్ట్ నైట్ జరిగిన విషయం. చాలా ఏడుపు వచ్చింది. ఈ సమాజంలో అన్ని జనులు నవ్వారు, బాగైంది బాగైంది యేసుప్రభు అంట, ఇటు పిచ్చి బాగా కుదిరింది, బాగా తీర్చేసాడు, టెంట్లు మొత్తం నేలమట్టం అయిపోయినాయని కొంతమంది నవ్వుకున్నారు కూడా. అది తెలిసింది నాకు. ఎందుకు జరిగిన పరిస్థితికి అంతా నేలమట్టం కూలిపోయినాయి కదా. నీకే స్తోత్రం నాయనా అని కన్నీరు గార్చి ప్రార్థన చేసుకుని అక్కడే జరిపించాను, సాయంనగర్లోనే ఆరాధన జరిపించి. ఆ రోజు ఒక మాట పలికాను, ఈరోజు మనం ఎదుర్కొన్న ఈ శోధన, ఈ సమస్య నా దేవుడు చూశాడు, మరెన్నడూ మనకు ఆ పరిస్థితి రానివ్వడు.
పరిస్థితి రానివ్వడు.
అదే ప్లేస్లో ఈరోజు అన్నీ కూలిపోయిన అదే ప్లేస్లో మళ్ళా థర్టీ ఫస్ట్ నైట్ కల్లా మనం అందులో స్థిరమైన మందిరం కట్టబడి అందులో మనం ఆరాధన చేస్తాం, ఇది జరిగి తీరిద్ది అని చెప్పి ఆ రోజు విశ్వాసంతో బిడ్డలందరితో ఆ మాట పలికి, జోరును వాన కురుస్తానే ఉంది, అందులోనే ఆన్లైన్ చేశాం, అందులోనే ఆ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి.
అదే ప్లేస్లో ఈరోజు అన్ని కూలిపోయిన అదే ప్లేస్లో.
తెల్లవారి జనవరి ఫస్ట్ ప్రేయర్ కూడా అక్కడే జరిగింది. Thirty first night and January first జరిగింది కదా మనకి ప్రేయరు, రెండు అక్కడే జరిగినాయి. సింపుల్గా ముగించాం. మళ్ళా డిసెంబర్ కల్లా, డిసెంబర్ రెండు వేల పన్నెండు ఇరవై ఐదు క్రిస్మస్ రోజే మందిర ప్రతిష్ఠ ఆరాధన ఇక్కడ జరిగింది. ఒక స్థిరమైన మందిరం దేవుని మహాకృపతో. మళ్ళా డిసెంబర్ ఇరవై ఐదుకి రిబ్బన్ కట్టింగ్ చేశాం. థర్టీ ఫస్ట్ నైట్ ఇక్కడే ఆరాధన జరిపి ఆ రోజు మళ్ళా గుర్తు చేశాను. ఆనాడు మనం దుఃఖపడ్డాం, అయ్యో అని వేదన పడ్డాం. ఈరోజు చూసావా, మళ్ళా ఇయర్ వచ్చేటప్పటికి దేవుడు ఈ కార్యం జరిగించి ఇక్కడ స్థిరమైన దాన్ని ఏర్పాటు చేశాడు. ఇది నా దేవుని కార్యం. నవ్వనిస్తాడు, నిన్ను చూసి నవ్వే వాళ్ళని నవ్వనిస్తాడు, ఎగతాళి చేసే వాళ్ళని చేయనిస్తాడు, హేళన చేసే వాళ్ళని చేయనిస్తాడు, అవన్నీ నువ్వు పడనిస్తాడు. ఆ తృణీకారాలు, తిరస్కారాలు అవన్నీ నువ్వు అనుభవించాలి, అనుభవించనిస్తాడు. చూసి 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 ఒక్కసారి ఆయన కార్యం చేసి ద్వారాలు తెరిచాడంటే అది మనం పట్టజాలం. లేయ విషయంలో అక్షరాల అదే జరిగింది.